ఓం సహనాభవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సాక్షాత్తు దివ్యాత్మ స్వరూపులైన మీ అందరికీ ముందుగా నమస్కారం. మనం భజగోవిందం నూట ముప్పై ఏడవ ధారావాహిక చేసుకుంటూ ఉన్నాం. నిన్న మనం కామం, క్రోధం, లోభం, మోహం అంటూ మనం వీటన్నిటి కూడా విడిచిపెట్టాలి అని చెప్పుకుంటూ ఉన్నాం. నిన్న చెప్పుకున్న విషయాన్నే మరలా ఇవాళ కొనసాగిద్దాం. నిన్న మనం ఒక కాకి కథ చెప్పుకున్నాం. సుఖంగా హాయిగా ఆ చెట్టు మీద ఉండేది. ఆ రొట్టె ముక్కే తీసుకుంది, అది నోటికి అరుచుకొని వెళుతూ ఉంటే చుట్టూ కాకులన్నీ వెంటబడటం, అది వదిలిన తర్వాత శాంతిగా అది హాయిగా ఉండటం జరిగింది. అలానే మనం కూడా ఏదైతే కావాలనుకుంటున్నామో, ఎంత కావాలనుకుంటున్నామో అంతే, దాంతో తృప్తి పడితే హాయిగా ఉంటాం. అలా తృప్తి పట్టల్లా మనం ఈ యొక్క మోహం అనేదాన్ని కూడా లేని ఉన్నదాన్ని లేనిట్టు చూస్తాం మనం. చూడండి, కామం ఒక కోరిక, ఆ కోరిక తీరకపోతే క్రోధం, అది లభించిన తర్వాత లోభం, అది మళ్ళీ నాకే కావాలి, ఇంకెవరికి ఉండకూడదు, ఏ మళ్ళీ పోతుంది అని భయం. కామం, క్రోధం, లోభం, మోహం, దాని మీద మోహం పెరిగిపోవటం ఒకేసారి, ఇదంతా నాకుండాలని మోహం పెరిగిపోవడం. అందువల్ల ఎన్ని కూడా అరిషడ్ వర్గాలు ఉన్నాయో వీటి నుంచి మనం బయటపడాలి. ఎప్పుడైతే విడిచిపెట్టావో వాటి గురించి నీ స్వరూపం అర్థమవుతుంది. ఎన్నోసార్లు చెప్పిన గతంలో మూడే వాక్యాలు వేదాంతం మొత్తం కూడా, కోహం, నాహం, సోహం, ఈ మూడే వేదాంతం మొత్తం కూడా చూడండి. కోహం, అహం కహ, అసలు నేనెవరిని? ఈ ప్రశ్న వేసుకుంటే మీకు చాలా అర్థమవుతుంది, చాలా స్పష్టంగా అర్థమవుతుంది. దీన్ని శోధించాలి, అంతే తప్ప నేనెవరిని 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 అంటే కుదరదు. రమణ మహర్షి కూడా అదే, ఇది ఒక్క పదమే కోహం, దాని మీదనే ఆయన జీవితం మొత్తం కూడా నడిచింది. శోధించాలి, శోధిస్తేనే సముద్రం బయట చూస్తే ముత్యపు చిప్పలు కనపడతాయి. ఆ సముద్రం అడుగుకు వెళ్ళి పెట్టుకోమంటే రత్నాలు అన్నీ కూడా వజ్రాలు వైడూర్యాలు కనపడతాయి అంట. అలానే నీ లోపలికి వెళ్ళాలి. కోహం, అహం కహ, నేను ఎవరిని, అసలు నేను ఎక్కడి నుంచి వచ్చాను, ఈ సంసారం ఏంటి, ఈ ప్రపంచం ఏంటి, వీళ్ళంతా ఏంటి, వీళ్ళంతా కూడా ఈ భార్య ఎవరు, పిల్లలు ఎవరు, బంధువులు ఎవరు, ఈ ఆస్తులు పాస్తులు డబ్బు దశకం ఇవన్నీ ఏంటి అసలు ఇవి, నేను ఒంటరిగా వచ్చాను, ఒంటరిగా వెళుతున్నాను, అసలు ఏంటి అనేది అప్పుడు నీకు ప్రశ్న పడాలి. అప్పుడేమవుతుంది, కోహం అని ఎప్పుడైతే నీకు ప్రశ్న పోయిందో నశించినటువంటి చైతన్యాన్ని నేను, ఆత్మస్వరూపాన్ని నేను, నాకు నాశనం లేదు, పోయేది ఈ శరీరం, ఈ శరీరం నాశనం నశిస్తుంది, కానీ ఆ చైతన్యం ఏదుందో అది నశించదు, నశించేవాడిని కాదని అర్థమవుతుంది. ఒకటి కోహం, నేను ఎవరినైనా ప్రశ్నించుకున్నప్పుడు ఏమైంది? నాహం, నేను నశించే అటువంటి దేహాన్ని కాదు చైతన్యాన్ని అని అర్థమైంది. తర్వాత ఏమైపోయిన తర్వాత సోహం, అహం సహా, ఆ పరమాత్మను నేను, నాకన్నా వేరే లేదు, ఈ ప్రపంచమంతా నిండి నిబిడీకృతమైంది మొత్తం కూడా నేనే, నాకన్నా అన్యం లేదు. అదే అద్వైతం. అద్వైతం అంటే ఇదే, ఇంతకన్నా రెండోది లేదు. నీవే నీవే పరమేశ్వరుడి, నీవే భగవంతుడి, నీవే దేవుడివి, నీవే, నువ్వు ఏ పేరు పెట్టుకుంటావు ఆ పేరు పెట్టుకో, నువ్వే అన్నిటికీ కూడా నీకు అర్థం అవుతుంది. అప్పుడు అప్పుడు ఏమైపోయింది? ప్రపంచాన్ని మొత్తం తృణీకరించేస్తావు. నాకు అవసరం లేదు, నీకేం కావాలి, నాకేది అవసరం లేదు, నాకు శాంతిగా ఉన్నాను, హాయిగా ఉన్నాను. చిత్తశుద్ధి ఏర్పడిన తర్వాత చిత్త నైశల్యం వస్తుంది. అప్పుడు మానసిక ప్రశాంతత చాలా అద్భుతంగా ఉంటుంది అనమాట. అప్పుడు ఏమైపోయింది? గురువు జ్ఞానం ఇస్తాడు, నీకు మోక్షం, ముముక్షు అయిపోతున్నాను. గురువు జ్ఞానం ఇచ్చేసిన తర్వాత ఇంకేం లేదు నా, నువ్వే పరమేశ్వరుడు చెప్పిన తర్వాత నువ్వు దేనికోసం వెతుక్కోవాలి? వెతకాల్సిన పని లేదు. నువ్వు తెక్త్యా అంటే త్యజించటమే. అర్థమైందా? అందువల్ల ఒక ఎప్పుడో భారత్ ఫారెన్ వెళ్ళాం అనుకో, ఒక వ్యక్తి వెళ్ళాడంటారు. అక్కడ ఏదో వ్యాపార నిమిత్తం వెళ్తే ఆ ఫ్రెండ్ అతనికి ఉన్నటువంటి అతను మొత్తం కంప్లీట్గా ఎన్నో రకాల పదార్థాలు మొత్తం కూడా తెచ్చిపెట్టాడంట. అసలు ఎప్పుడు ఆ జీవితంలో అతను ఎరగడు. అట్లాంటి రోజు కూడా ఆస్వాదిస్తూ అనుభవించాడు. ఎప్పుడైనా సరే అతను రాకపోతాడా, మరలా నేను కూడా అలాంటిది ఇవ్వాలి అనేది ఆలోచన చేస్తూ ఉంటే సరే కొంతకాలానికి అతను ఆ ఫ్రెండ్ రానే వచ్చాడు. వచ్చిన తర్వాత ఇతనికి ఇవ్వడానికి ఒక పల్లెటూరు వాతావరణం కాబట్టి అక్కడ ఏదైనా సరే మంచి ఇవ్వాలి, బాగా పసందైనటువంటి ఆహారం అందించాలనే ఉద్దేశంతో మంచి మంచి వంటలతో తయారు చేయించాడు. అవన్నీ అక్కడ తింటున్నాడు కాబట్టి తనకు కూడా, కానీ కొత్త వెరైటీ ఏవి బాగుండని ఉద్దేశంతో అనుకుంటే అక్కడ ఉన్నటువంటి ఒక డజను చక్కెరకేళి మంచి పెద్ద పెద్ద ఉన్నటువంటి మొత్తం కూడా అవి ఆయన వెళ్తూ ఉంటే మీ రూమ్లోకి వెళ్ళి తీసుకెళ్ళి మీరు తినేసేయండి, హాయిగా బాగుంటాయి అని చెప్పి అన్నాడంట. సరే వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత మరుసటి రోజు వచ్చిన తర్వాత అడిగాడు, ఎలా ఉన్నాయి, బాగున్నాయా అని. ఏం బాగున్నాయి, అసలు ఏం నచ్చలేదు నాకు, అవి బాగలేదు అన్నాడంట. అసలు ఏంటి నువ్వు ఎట్లా తిన్నావు ఏంటంటే అతనేం చెప్పలా. సరే మరుసటి రోజు తన పక్కనే కూర్చొని హాయిగా అన్నీ తిన్న తర్వాత ఈ యొక్క చక్కెరకేళ్ళు తీసుకొని తినమనిస్తే ఆయన చక్కెరకేళ్ళికేళ్ళి తినేస్తున్నాడు మొత్తం పైన తొక్కతో కూడా. అప్పుడు ఈయన అట్లా కాదు నాన్న, ఈ చక్కెరకేళ్ళి పైన తొక్క తీసేయాలి, తొక్క తీసేస్తే లోపల ఉన్నటువంటి పండు ఏదుందో ఆ పండు తింటే బాగుంటుందని చెప్పాడు. అప్పుడు అది తిన్న తర్వాత ఆయన ఆనందపడిపోయాడంట. అలానే త్యక్త్యా నీకున్నటువంటి ఈ ఉన్నాయో అన్నీ త్యజించాలి. నీకు త్యజించినప్పుడే ఈ సృష్టి యొక్క రహస్యాలు మొత్తం కూడా తెలుస్తాయి. అందువల్ల దే చాలా జాగ్రత్త. అందువల్ల భగవద్గీతలో కూడా ఒక శ్లోకం ఉంది, అది కూడా ఒకసారి. ధ్యాయతే విషయాన్ పుంసః సంగస్తేషోపజాయతే సంగా సంజాయతే కామః కామాత్ క్రోధభిజాయతే క్రోధాత్ భవతి సమ్మోహ సమ్మోహాత్ స్మృతి విభ్రమః స్మృతి భ్రంశ బుద్ధినాశ బుద్ధినాశో ప్రణశ్యతి. చూడండి ఎంత అద్భుతంగా ఉందో. కామం వల్ల క్రోధం, లోభం, మోహం ఒకదాన్ని పట్టుకుంటే సార్ అన్నీ వచ్చేస్తున్నాయి. దానివల్ల ఏమైపోయింది? బుద్ధినాశనం అయిపోయింది. బుద్ధినాశో ప్రణశ్యతి. ఎవరిని? నీ బుద్ధి అంతా కూడా నాశనం అయిపోయిన తర్వాత దానివల్ల ప్రయోజనం లేదు. సద్గురుని ఆశ్రయించాలి. సద్గురు దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన చెప్తాడు ఈ విషయం అంతా కూడా, ఇదంతా సృష్టి అంతా కూడా రహస్యాలు మొత్తం చెప్తారు. నీకు కనిపించేదంతా కూడా చూస్తున్నావు నాన్న, ఇది ఇది స్పష్టంగా నీకు తెలియట్లేదు, అజ్ఞానం వల్ల ఉన్నది. నీకు అజ్ఞానం ఎప్పుడు పోతుందో, అజ్ఞానం పోతే జ్ఞానం వస్తుంది, ఆ జ్ఞానం వల్ల నీకు స్పష్టత తెలుస్తుంది అని ఎప్పుడైతే తెలిసిందో అప్పుడు నీకు స్పష్టత వస్తుంది. మసక చీకట ఇప్పుడు చుక్కడాలు వస్తాయి అనుకోండి, సరిగా కనపడవు. అప్పుడు ఏం చేస్తాడు? ఆ చుక్కడం తీసి డాక్టర్ దగ్గరికి వెళ్తే ఆపరేషన్ చేసి పైన చుక్కడం తీసి తీసేస్తే స్పష్టంగా అర్థమవుతుంది. ఇలానే నీ యొక్క సందేహాలు మొత్తం నివృత్తి చేస్తాడు. నువ్వు రజ్జు సర్పంలాగా, అంటే ఏంది, తాడులో పామును చూస్తున్నావు. తాడు తాడు ఉన్నది తాడు, ఆ తాడుని ఏం చేస్తున్నావు అంటే భయపడి మసక చీకట్లో సరిగా చూడలేక అది మొత్తం పాములాగా అట్లా ఆడుతుందని చెప్పని భయపడుతున్నావు. ప్రపంచం ప్రపంచంగా చూడట్లా, ప్రపంచంలో పరమాత్మను చూడాలి, అప్పుడే నీకు అర్థమవుతుంది. ఇవన్నీ పోవాలంటే ఎప్పుడు నీకు స్పష్టత రావాలి. చాలా అలా చాలా మీకు అనుభవం వస్తే దీనికి అర్థమవుతుంది. ఆ ఆనందాన్ని అనుభవించేవాడు చెప్తాడు తప్ప మిగిలిన వాళ్ళు చెప్పలేరు. ఏదో సామాన్య వాక్యాల్లాగా వింటూ ఉంటే దానివల్ల ప్రయోజనం లేదు. చెప్పే ఈ యొక్క ప్ర ఈ ఈ తత్వమసి మహావాక్యం, తత్తు త్వం అసి, ఇందాక మనం నిన్న చెప్పుకున్నాం మనం, కోహం నాహం సోహం, ఈ రెండు కనుక తీర్చుకుంటే చాలు. తత్ త్వము అసి, తత్ అంటే ఏంది? ఆ పరమేశ్వరుడు. ఆ పరమేశ్వరుడు అంటే ఎవరు? ఇది సృష్టికి ఆధారమైన శక్తి ఏదుందో అది దానికి పేరు పెట్టుకుంటున్నా, ఏదో ఒక పేరు ఉండాలి. అందువల్ల పరమేశ్వరుడు అంటున్నాం. పరమేశ్వరుడు అంటే ఆయన ఈశ్వరుడు అని కాదు, లేకపోతే ఇంకా ఈ సృష్టికి ఆధారమైన శక్తి. అప్పుడు అర్థం ఉంది ఆ పరమే తత్ ఆ పరమేశ్వరుడు, త్వం నీవు, నిన్నన్నా కూడా నీవు, నేనంటే అహం, ఇద్దరు ఒకటే, నీవు వేరు నేను వేరు కాదు. నీకు చెప్తున్నాను కాబట్టి తత్ త్వం నీవు, అసి అయ్యే ఉన్నావు.
కావటం వేరు, పాలు పెరుగులా కావటం కాదు. నువ్వు అయ్యే ఉన్నావు, కానీ అజ్ఞానం వల్ల తెలుసుకోవట్లేదు. ఎప్పుడైతే జ్ఞానం వచ్చిందో ఆ జ్ఞానంతో అన్నీ స్పష్టం అవుతున్నాయి. నువ్వు ఎక్కడికి వెళ్ళాల్సిన పని లేదు, ఉన్న చోట ఉన్నట్టే నీకు తెలుసుకుందనమాట. ఒక క్షణం ఇంత గతంలో జరిగినటువంటి సమయం ఏ విధంగా వృధా చేసుకున్నావు ఇవాళ బాధపడుతుంటావు. అందువల్ల సమయాన్ని వృధా చేసుకోకుండా ఈ యొక్క కామక్రోధాల నుంచి బయటపడాలని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. హరి ఓం తత్సత్.